Welcome to S V R Academy. A P P S C Group two సర్వీసెస్కి సంబంధించి ప్రిలిమ్స్ కండక్ట్ చేసింది, మెయిన్స్ కండక్ట్ చేసింది. అయితే ఫైనల్ టెస్ట్ అయిన కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని కండక్ట్ చేయబడుతుంది. దానికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే జూలై ఇరవై జూలై ఐదవ తారీఖున మీకు ఈ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ కోసమని ఆరు సెంటర్లని కేటాయించారండి. ఒకటి Visakhapatnam, Kakinada, Vijayawada, Guntur, Tirupati, అనంత Ananthapuramu. ఈ ఆరు సెంటర్లని మీకు అనౌన్స్ చేశారు. మీరు హాల్ టికెట్ని వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఏ సెంటర్ ఎలోకేట్ అయిందనేది కంప్లీట్గా తెలుస్తుంది. ఇలా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని కండక్ట్ చేశారు. అయితే దీనికి సంబంధించి ఏ ఇన్స్టిట్యూట్ కూడా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇన్స్టిట్యూట్ చెప్పేదానికన్నా కూడా యూట్యూబ్లోనే మీరు వర్డ్ గురించి కానీ, ఎక్సెల్ గురించి కానీ, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గురించి కానీ చాలా చక్కగా ఇచ్చారు. సో అందుకనే మీరు ఒక్కసారి ఫైనల్గా యూట్యూబ్లో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ని కనుక ఈ మూడింటి మీద కనుక చూడగలిగితే సో మీరు ఈజీగా చేయగలుగుతారు. అంత పెద్ద కాంప్లెక్స్గా ఏం ఉండదు ఇది. ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయినా కానీ సరిపోతుంది. ఒక ఎక్స్పర్ట్ సజెషన్స్ తీసుకోండి. మ్యాక్సిమం అందరూ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటారు కాబట్టి రా ప్రాబ్లం రాకపోవచ్చు. ఎవరైతే నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారో, అంటే బీటెక్ చదవకోకుండా అదర్ బీఎస్సీ కంప్యూటర్స్ కాకుండా మిగతా చదివారో వాళ్ళు కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. మిగతా వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం దీని మీద పూర్తి అవగాహన ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎనీవే అండి, చాలా ఈజీగా మీరు యూట్యూబ్ నుంచి సోర్సెస్ని గమనించవచ్చు. పవర్ పాయింట్, వర్డ్, ఎక్సెల్ అనేది అందుబాటులోనే చాలా వీడియోస్ ఉన్నాయి మీకు. ఏ ఇన్స్టిట్యూట్ దగ్గర కూడా మీరు కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం సిపిటీకి అయితే లేదనేది నా భావన. అందుకనే ప్రిలిమ్స్ మెయిన్స్ ఇచ్చిన తర్వాత సిపిటీ మీద ఎవరు దాదాపుగా ఎవరు అవసరం లేదు, మీరు ఆన్లైన్లోనే చూసుకోవచ్చు అనమాట. సో ఇది రీసెంట్గా ఉన్నటువంటి అప్డేట్ గ్రూప్ టూకి సంబంధించి. సో మేబీ ఇది అయిపోయిన తర్వాత ఫర్దర్గా గ్రూప్ టూ నోటిఫికేషన్ మీద కూడా కదలికలు రావడానికి ఎక్కువ అవకాశాలే మనకు కనిపిస్తున్నాయి. Thank you, have a nice day.